అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, జిన్నులు మరియు శైతానుల యొక్క వాస్తవికత ఈ యొక్క ఎపిసోడ్లోనికి మీ అందరికీ స్వాగతం. ఇప్పటి వరకు మనము శైతానుకు అల్లాహ్ తబారక్ తాలా ఏ విధంగా మానవునిపై అధికారాన్ని ఇచ్చాడు, ఆధిపత్యాన్ని ఇచ్చాడు, ఏ విధంగా మానవులపై దాడి చేస్తాడు, ఏ ఏ విధంగా మానవుని యొక్క ఆహార పదార్థాల్లో కానీ వారి యొక్క భార్యాభర్తల మధ్య కానీ ఇతర ఇతర విషయాలలో మధ్యలో చొరబడి ఉపద్రవాలను సృష్టించడానికి, తర్వాత దాంట్లో భాగాలు పంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు, వాళ్ళకి వ్యాధికి గురి చేయడానికి గురి చేస్తాడు, తదితర విషయాలు తెలుసుకున్నాం. అయితే శైతాను మానవుడు పుట్టినప్పటి నుంచి కూడా చనిపోయే వరకు, మానవ జాతి భూమిపై వచ్చినప్పటి నుంచి ప్రళయం వరకు మానవులను ఏ స్థితిలో కూడా శైతాను విడిచిపెట్టడు. వారిని కుడివైపు నుండి, ఎడం వైపు నుండి, ముందు నుండి, వెనక నుండి, ప్రతి వైపు నుండి వారి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఇన్ని శక్తి సామర్థ్యాలు అల్లా అతనికి ఇచ్చినప్పటికీ కూడా శైతాన్ యొక్క చేష్టలు అనేవి చాలా బలహీనమైనవి అని అల్లా తబారక్ తాలా ఖురాన్లో ఖరాఖండిగా చెప్తున్నాడు. అల్లా తబారక్ తాలా సూరా నిసాలో అల్లా అంటున్నాడు, అల్లా తబారక్ తాలా సెలవిస్తున్నాడు, ఇన్న కైద షైతాని కాన జఈఫా. అయిపోయింది, ఖలాస్. శైతాన్ యొక్క కుయుక్తులు ఏవైతే ఉన్నాయో, శైతాన్ యొక్క చేష్టలు ఏవైతే ఉన్నాయో చాలా బలహీనమైనవి అని అంటున్నాడు అల్లా తబారక్ తాలా. కానీ ఎవరికి బలహీనమైనవి? విశ్వాసులకు. ఎవరైతే శైతాన్ యొక్క మాటలు విని వాడు చేసినటువంటి అబద్ధపు వాగ్దానాలను నమ్మి వాడి శైతానుకు ఇష్టపరచడానికి వాళ్ళు శైతాను మార్గాన్ని ఎంచుకుంటారో, తాగూత్ మార్గాలను ఎంచుకుంటారో, మరియు బహుదైవారాధన చేస్తూ, బిదత్ కార్యాలు చేస్తూ, హరాం కార్యాలు చేస్తూ, అల్లా యొక్క విరుద్ధకమైనటువంటి కార్యాలు చేస్తూ వాడిని సంతృప్తి పరచడానికి ప్రయత్నం చేస్తారో వాళ్లకు వాడే పెద్దవాడు. కానీ ఎవరైతే అల్లా యొక్క దాసులు ఉన్నారో, అల్లానే నమ్ముకుంటారో, అల్లా తబారక్ తాలా మీద నమ్మకాన్ని ఉంచుకొని అల్లాను ఎల్లవేళలా వారు ఆరాధిస్తూ ఉంటారో అటువంటి వారిపై శైతాన్ యొక్క ఆధిపత్యం అనేది చల్లనే చల్లదు. అల్లా తబారక్ తాలా అంటున్నాడు, ఇన్న ఇబాదీ లైస లక అలైహిం సుల్తానున్ వకఫా బిరబ్బిక వకీలా. సూరా నిసా అల్లా అంటున్నాడు, నా యొక్క దాసులు ఎవరైతే ఉన్నారో, ప్రత్యేకమైనటువంటి దాసులు, వారిపై ఏ విధమైనటువంటి ఆధిపత్యాన్ని నువ్వు కలిగి లేవు, వారికి సంరక్షకునిగా నీ ప్రభు ఉన్నాడు అంటే నేనే వాళ్ళని రక్షించుకుంటాను అంటున్నాడు అల్లా తబారక్ తాలా. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఇక్కడ మనము అబ్జర్వ్ చేయాల్సినటువంటి ఆ విషయం ఏమిటంటే, ఏ విధంగా అయితే కొన్ని బలాలు ఉన్నాయో శైతానుకు, అక్కడ కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి.
చూసుకుంటే మనం అల్లాను నిత్యం స్మరిస్తూ ఉంటే అతను బలహీనుడైపోతాడు. అందులో ఒకటి ఇక్కడ ఏంటంటే షైతాను ఇబ్లీస్ ఏం చేస్తాడంటే అల్లా యొక్క నామం తీసుకుని అల్లా సహాయం వచ్చే వరకు మనల్ని కష్టపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడైతే అల్లా యొక్క సహాయం వచ్చేస్తుందో పారిపోతాడు శైతాను. మరియు అల్లాపై బాగా ప్రగాఢమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి దాసులపై వాడికి ఎటువంటి ఆధిపత్యం లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహబాయి కరామ్ రిద్వానుల్లాహి తాలా అజ్మయిన్ శైతానులను జిన్నాతులను కట్టిపడేసినటువంటి కథనాలు మనకు ఎన్నో లభిస్తాయి. సులైమాన్ అలైహిస్సలాం వారు కానీ ఎవరైనా సరే మనకు తెలుసు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి అంటున్నారు, ఈ హదీసు బుఖారీలో ఉంది, ముస్లింలో ఉంది, అంటే ముత్తఫకున్ అలై హదీస్ ఇది. ఇందులో ప్రవక్త గారు అంటున్నారు, ఒకసారి నేను రాత్రి నమాజ్ చదువుకుంటున్నాను, సలాత్ ఆచరిస్తున్నాను, అప్పుడు ఒక శైతాను ఒక అగ్నిగుండాన్ని తీసుకుని నా ముఖాన్ని కాల్చడానికి వచ్చాడు. నేను 3 సార్లు నమాజ్లోనే నిలబడి ఔదు బిల్లాహి మిన్కా, నీ నుండి నేను అల్లాహ్ యొక్క శరణు కోరుతున్నాను అని 3 సార్లు పఠించాను. వాడు బలహీనుడైపోయాడు, వాడిపై అల్లా నాకు ఆధిపత్యాన్ని ప్రసాదించాడు. మరియు నేను వాడిని పట్టుకొని మస్జిద్ యొక్క స్తంభానికి కట్టివేశాను అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. అప్పుడు కట్టివేయాలని అనుకున్నాను, కానీ సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం నా సోదరుడు, అంటే ప్రవక్తలందరూ కూడా పరస్పరం సోదరులు అన్నారు ప్రవక్త గారు. నా ఇంతకుముందు సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారు నా సోదరుడు, ఆయన చేసినటువంటి దువా నాకు గుర్తుకొచ్చింది. రబ్బి గఫిర్లీ వహబ్లీ ముల్కల్లా యంబగీ లి అహదిం మిన్ బఅది, వల్ల నన్ను క్షమించు, నాకు ఎటువంటి రాజ్యాధికారాన్ని నువ్వు ప్రసాదిస్తావంటే నా తర్వాత ఎవరికి కూడా అటువంటి రాజ్యాధికారాన్ని నువ్వు ఇవ్వకూడదు అని ఆ దువా గుర్తుకొచ్చి నేను ఆ శైతాన్ని విడిచిపెట్టేశాను. లేకపోతే ఉదయము మదీనాలో ఉన్నటువంటి పిల్లలు వాడితో ఆడుకునేవాళ్ళు అన్నారు ప్రవక్త గారు. అల్లాహు అక్బర్. హజరతే సులేమాన్ అలైహిస్సలాం ఆయన కూడా పెద్ద ప్రవక్త. ఆయనకైతే అల్లాహ్ తబారక్ తఆలా ఆయన మనం ఇంతకుముందు వచ్చినటువంటి ఎపిసోడ్స్లో మనం చూసాము. వెనక్కి వెళ్ళి ఒకసారి ఆ ఎపిసోడ్స్ చదువుకోండి మీరందరూ కూడా. హజరతే సులేమాన్ అలైహిస్సలాంకు అల్లాహ్ ఏం చేశాడంటే ప్రతి వస్తువును వశపరిచాడు అతని కొరకు, గాలిని వశపరిచాడు, ప్రతి వస్తువును వశపరిచాడు, మరియు శైతానులను కూడా జిన్నాతులను కూడా ఆయనకు వశపరిచాడు. జిన్నాతులు శైతానులు అతని కొరకు పెద్ద పెద్ద కట్టడాలు కట్టేటటువంటి వారు, మరియు అతని సేవలో ఉండేటటువంటి వారు, సముద్రాలలో మునకలు వేసి అతని కొరకు ముత్యాలు పగడాలు తీసుకొచ్చేటటువంటి వారు, మరియు వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళను సులేమాన్ అలైహిస్సలాము బంధించేవారు. పెద్ద పెద్ద కట్టడాలు కట్టేవాళ్ళు అతని కాలంలో ఆయన ఆజ్ఞ ప్రకారం ఆయన ఇచ్చినటువంటి ఆర్డర్స్ తీసుకొని. కానీ ఆయన వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని బంధించేవాడు కూడా సులేమాన్ అలైహిస్సలాం.
అటువంటి అధికారం అతనికి మాత్రమే ఇచ్చాడు. అది నాకు గుర్తుకొచ్చి, నేను ఆ దువా గుర్తుకొచ్చి నేను విడిచిపెట్టేశాను. లేకపోతే అంటే ప్రవక్త గారికి కూడా అందరు ప్రవక్తలకు ఉన్నటువంటి శక్తి గుణ అల్లా తబారక్ తఆలా ఇచ్చాడు, ఎందుకంటే ఆయన ప్రవక్తలందరికీ కూడా నాయకుడు కాబట్టి. సరే సోదరులారా, సోదరిమణులారా, మరియు హజరత్ ఉమర్ రజియల్లాహు తాలాను వారి గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? ఉమర్, నిశ్చయంగా శైతాన్ నిన్ను చూసి జడుచుకుంటారన్నారు. అల్లాహు అక్బర్. ఎటువంటి విషయం చూడండి. ఉమర్ రజియల్లాహు తాలాను మరొక కథనంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారు? మానవులలో ఉన్నటువంటి శైతాన్లు, అదేవిధంగా జిన్నుల్లో ఉన్నటువంటి శైతాను, అంటే మినల్ జిన్నతి వన్నాస్, శైతాన్ అనేటటువంటి వాడు జిన్నులను కూడా మార్గభ్రష్టత్వానికి గురి చేస్తాడు, మానవుల్ని కూడా చేస్తాడు. అర్థమైందా? కాబట్టి ఈ మానవులు మరియు జిన్నులలో ఉన్నటువంటి ఈ శైతానులు నిన్ను చూసి దడుచుకుంటారు అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి కథనాలు మనకు ఎన్నో లభిస్తాయి. ఇంకా సహీహీన్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారు? ఉమర్ రలియల్లాహు అన్హు వారిని సంబోధించి, ఎవరి ఆధీనంలో అయితే నా ప్రాణాలు ఉన్నాయో ఆ అల్లాహ్ సాక్షిగా చెప్తున్నాను, ఓ ఉమర్, నీవు నడిచే మార్గాల్లో శైతాను నడవడు, శైతాను ఆ త్రోవను విడిచిపెట్టి ఇంకొక త్రోవలో వెళ్తాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు. మరియు ఇంకొక హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అంటే ఇవన్నీ కలుపుకుంటే మనకు ఏమని అర్థమవుతుందంటే హద్రత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా వారు రంజాన్లో ఆయన కూడా ఆ యొక్క శైతాన్ను పట్టుకొని 3 రోజులు కట్టేసేటటువంటి కథనము మనకు తెలుసు. ఆ తర్వాత ఆయతులు కుర్సీ చదవమని చెప్పడం, ఇవన్నీ మనం ఇంతకుముందు చదువుకున్నటువంటి విషయాలు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఇక్కడ అర్థమయ్యేటటువంటి విషయం ఏమిటంటే శైతాను మానవులపై అల్లాహ్ అతనికి ఆధిపత్యాన్ని ఇచ్చాడు కొన్ని విషయాలలో. కానీ మనం ఎప్పుడైతే అల్లాను స్మరిస్తామో, అల్లా ధర్మానికి కట్టుబడి ఉంటామో, నిత్యం అల్లాను స్మరిస్తూ ఉంటామో, ఉదయం సాయంత్రం దువాలు పఠిస్తూ ఉంటాము, ప్రతి పనికి ముందు బిస్మిల్లా అని పఠిస్తూ ఉంటాము, అటువంటి దాసులు, ధర్మానికి కట్టుబడి ఉండేటటువంటి దాసులకు పై శైతాను యొక్క ప్రభావం ఉండదు. ఒకవేళ ఉంటే అని మీరు అడగొచ్చు, ఒకవేళ కొంతమందిపై ఉంటుంది కదా అంటే ఉండవచ్చు, కానీ అతని విశ్వాసాన్ని అతను చెడగొట్టలేడు. ఎంతవరకు ఉంటుందంటే పరీక్షగా అల్లాహ్ తబారక్ తాలా అతనికి ఏ విధంగా అయితే అయ్యూబ్ అలైహిస్సలాంకు పరీక్షగా చేశాడో ఆ విధంగా పరీక్షగా అల్లాహ్ తబారక్ తాలా లేదా మానవులైతే మామూలు విశ్వాసులకు వాళ్ళు చేసినటువంటి కొన్ని తప్పులకు శిక్షగా కూడా వాళ్ళకు శైతాన్ యొక్క ప్రభావం వారిపై ఉండవచ్చు. లేక విశ్వాసులకు వారిపై వారి విశ్వాసానికి పరీక్షగా కూడా ఇటువంటి వాళ్ళు శైతాన్ బారిన పడతారే తప్ప పూర్తిగా శైతాన్ ఎన్నడూ కూడా మానవుణ్ణి తన కంట్రోల్లోనికి తీసుకొను లేనేలేడు. సరే, ఇది ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఎపిసోడ్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే శైతాన్కు బలాలు కూడా ఉన్నాయి, కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి.
బలహీనుడైపోతాడు ఎప్పుడైతే మనం అల్లాహ్ను స్మరిస్తామో. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మేము ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నామంటే చాలామంది పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు, మీరు ఎక్కువ భయపెట్టేస్తున్నారండి. భయపెట్టడానికి కాదు, ఎవరు భయపడమన్నారు? ఈ విషయాలన్నీ కూడా చూడండి, నేను ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అల్లా తబారక్ వ తఆలా ఖురాన్లో ఏమన్నాడు? శైతాను మీకు మీ తండ్రి అయినటువంటి ఆదాము హవా కూడా శత్రువే. ఫత్తఖిజూహు అదు, వాడిని మీరు శైతాన్ను మీరు శత్రువుగానే భావించండి అని అల్లా అంటున్నాడు. మరి శత్రువు, మానవులందరికీ శత్రువు ఎవరు? శైతాన్. ఈ శైతాన్ను మీరు గెలవాలి అంటే శైతాన్ గురించి తెలుసుకోవాలే లేదా, వారి కుయుక్తుల గురించి తెలుసుకోవాలే లేదా? ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఇటువంటి టాపిక్స్ వినొద్దంటారో వాళ్ళందరూ కూడా శైతాన్కి సహాయం చేస్తున్నారు. శైతాన్ ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి ఏ సిపాయి కూడా యుద్ధం చేయడు, ఏ పోలీసు కూడా డైరెక్ట్గా వెళ్ళి ట్రైనింగ్ లేకుండా డ్యూటీ చేయలేడు. మనము ఈ పని చేయాలి అంటే శైతాన్ను ఎదిరించి మనం జీవితంలో సార్థకత కలిగించుకోవాలి, మనం అల్లా మార్గంలో ముందుకు వెళ్ళాలి, శైతాన్ నుండి మనం మన్ములను మనం రక్షించుకోవాలి, మన సంతానాన్ని మన ఇంటి వారిని మనం రక్షించుకోవాలి అంటే శైతాన్ గురించి తెలుసుకోవాలి. అందుకే మనకు అల్లా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, దాచిపెట్టుకోవడానికి కాదు. హదీసులో కూడా అల్లా మనకు ప్రవక్త గారి ద్వారా అల్లా మనకు తెలియజేశాడు, అవన్నీ దాచిపెట్టుకోవడానికి కాదు. కాబట్టి ఇంకా ఎంతోమంది దాసులు సహబా ఇక్రామ్ రిద్వానుల్లాహి తఆలా అజ్మయిన్, తాబాయిన్, తబా తాబాయిన్, ఆయిమ్మా, అవులియా ఎంతమంది వచ్చారో, పెద్ద పెద్ద పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చూసి మనకు తెలుసు. ఇబ్నే తైమియా రహమతుల్లా అలీ వారి గురించి, ఇమాం అహ్మద్ ఇబ్నే హంబల్ రహమతుల్లా అలీ వారి గురించి కూడా మనం కొన్ని కథనాలు విన్నాం. ఏమని? వారి యొక్క కాలంలో ఒక అమ్మాయికి జిన్ను పడితే ఒక చెప్పు ఇచ్చి పంపిస్తారు. అది ఇమాం అహ్మద్ ఇబ్నే హంబల్ గారి గురించి కూడా ఉంది, అది ఇబ్నే తైమియా రహమతుల్లా అలీ వారి గురించి కూడా ఉంది. ఇటువంటి కొన్ని కథనాలు. ఆయన ఏమంటారంటే తన చెప్పుని ఇచ్చి పంపించి ఏమంటారంటే, ఇమాం అహ్మద్ ఇబ్నే హంబల్ ఇది ఇచ్చారు, లేక ఇబ్నే తైమియా ఇది ఇచ్చారు, నువ్వు ఈ అమ్మని విడిచి వెళ్ళిపోతావా లేక చెప్పు తీసుకుని కొట్టమంటావా, దీంతో కొట్టమంటావా అని అడుగుతున్నారంటే, అమ్మో అంత పెద్ద పండితుడు అట్టయితే నేను వెళ్ళిపోతానని చెప్పినటువంటి కథనాలు కూడా ఉన్నాయి. ఇప్పటికి కూడా పెద్ద పెద్ద పండితులు ఎవరైతే ఉంటారో సౌదీ అరేబియాలో, తర్వాత ప్రపంచవ్యాప్తంగా పెద్ద పండితులు ఎవరికైనా ఇటువంటి శైతాన్ ప్రభావాలు వచ్చినప్పుడు, రే నువ్వు వెళ్ళిపోతావా లేదా ఫలానా పండితుడి దగ్గరికి తీసుకెళ్ళమంటావా అంటే వాళ్ళు లేదంటే మేము వెళ్ళిపోతా ఉంటారు. అంటే ఏంటంటే అల్లా తబారక్ తఆలా వారి ఎడల రోబ్ అంటారు దాన్ని, అలా వాళ్ళ హృదయాల్లో వేసేస్తాడు, ఆ భయాన్ని వేసేస్తాడు అల్లా తబారక్ తఆలా. లేదా మర్యాద, గౌరవ మర్యాదలతో నింపేస్తాడు, అప్పుడు వాళ్ళు భయపడి పారిపోతారు. సరే, ఏది ఏమైనప్పటికీ శైతాన్ యొక్క బలహీనతలు కూడా ఉన్నాయి. మరొక ఈ ఎపిసోడ్లో ఇన్షాల్లా మనము ఇంకా కొన్ని షైతాన్ యొక్క కొన్ని బలహీనతలను గురించి చర్చించుకుందాం ఇన్షాల్లా. ఆ తర్వాత షైతాన్ నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి ఎన్ని పాయింట్స్, చాలా పాయింట్స్ ఉన్నాయి ప్రవక్త గారు చెప్పినవి, వాటన్నిటిని ఎలా పాటించాలో అది కూడా మనం చూద్దాము. మరొక ఎపిసోడ్లో కలుద్దాం. మీరందరూ కూడా తప్పకుండా షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. వేరే వాళ్లకు 10 మందికి ఈ యొక్క వీడియోని పంపించి వాళ్ళు మీరు కూడా వారికి సహాయం చేయండి, మీరు కూడా పుణ్యాలను సంపాదించుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.